అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని నలభై ఏడవ భాగం. నందు మెయిన్స్ కూడా క్రాక్ చేయడంతో అందరూ ఆనందంగా ఉన్నారు. అభి మాత్రం నందుని కాకుండా తన నానమ్మని ఎత్తుకుని తిప్పాడు. అభి ఎందుకో నందుకి దూరంగా ఉంటున్నట్టు అనిపించింది జానకమ్మకి. ఈలోపు ఇన్స్టిట్యూట్ నుండి కాల్ రాగానే పక్కకెళ్ళి మాట్లాడుతున్నారు జై నందు. ఒళ్ళో తల పెట్టుకున్న మనవడి తల వెంట్రుకలు సవరతీస్తూ, కన్నా నువ్వు సంతోషంగానే ఉన్నావా అడిగింది జానకమ్మ. నానమ్మ, చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. మన నందు ఇంకొన్ని రోజుల్లో నందిత ఐఏఎస్ అయిపోతుంది. ఇకపై నిన్నెవ్వరు రాఘవయ్య గారి భార్య జానకమ్మ గారు అనరు, కలెక్టర్ గారి అమ్మమ్మ జానకమ్మ గారు అంటారు. ఒరే కన్నా, నీ మాటలతో నన్నెందుకు ఉబ్బిస్తావు? కానీ నన్నెందుకంటారు? అది నీ పెళ్ళం, నా పెళ్ళం కలెక్టర్ అని నువ్వే గొప్పగా చెప్పుకో అని అభితో పరిహాసాలాడింది. మర్నాడు పొద్దున్నే అభి గదికి వచ్చింది ఆమని. అభి కూడా రెడీ అవుతున్నాడు. ఏంటమ్మా, ఏంటో కంగారుగా ఉన్నావు? అభి, నువ్వు చెప్పేది నిజమే అనుకుంటారా వాళ్ళు? చూద్దామమ్మా, ఒకవేళ ఇంటికొచ్చి నాన్నని పలకరిస్తాను అంటే ఇక్కడికి తీసుకొస్తాను. వచ్చే ముందు కాల్ చేస్తాను. నాన్నకి నేను చెప్పిన పిల్లు వేసేయ్, ఆయన నిద్రపోతారు. వాళ్ళు వచ్చి చూసినా ఇబ్బంది ఉండదు, సరేనా? చిన్నిని కూడా నాతోనే తీసుకెళ్తానమ్మా, మళ్ళీ రాత్రికొస్తాం. నాన్న అడిగితే సారికా పార్టీకి పిలిచిందని చెప్పేయ్. చెల్లెల్ని తీసుకొని నందు దగ్గర దిగబెట్టి అభి బస్టాండ్ వైపుకు వెళ్ళాడు. బిందు ఇంట్లోకి వెళ్ళేసరికి అక్కడే పార్థు ఉన్నాడు. పార్థు, నువ్వెప్పుడొచ్చావు అడిగింది బిందు. బావ పొద్దున్నే రమ్మన్నారు, అందుకే ఆరు కల్లా వచ్చేశాను బిందు. ఇంతకీ ఎందుకు రమ్మన్నారు? నాకు కూడా వివరం తెలీదు పార్థు అని జవాబిచ్చింది చిన్ని. ఎవరికీ ఏమీ చెప్పకుండా ఈయన ఏం చేస్తున్నారు అని లోలోన సనుక్కుంటూ అభి కోసం గుమ్మం దగ్గరే ఎదురు చూస్తుంది నందు. నందు, ఇంకా అలాగే ఉన్నావేంటి? వెళ్ళు, వెళ్ళి తలస్నానం చేసి చక్కగా చీర కట్టుకో. పార్థు, ఇదిగో ఈ కొబ్బరి ఒలువు అని కొబ్బరి చిప్ప అతని చేతికిచ్చింది. నువ్వేంటే బొమ్మలా అలాగే నిలబడ్డావు, రాయిలా కిచెన్లోకి వచ్చి సాయం చేయి అని పిలిచింది జానకమ్మ. ఇంట్లో మామూలు చీరలు వేసుకునే అమ్మమ్మ ఆ పూట వెంకటగిరి జరీ చీర కట్టుకోవడం, తాతగారు కండువా భుజానేసుకొని హాల్లో కూర్చొని ఉండటం చూసింది నందు. అమ్మమ్మ, మనం గుడికేమైనా వెళ్తున్నామా? ఎక్కడికి వెళ్ళటం లేదు నందు, వాడేదో నీకు సర్ప్రైజ్ అన్నాడట కదా, అందుకని ఇలా రెడీ అయ్యాం అంటూ నవ్వేసింది జానకమ్మ. ఈయనేదో సర్ప్రైజ్ అంటారు, ఒక్క ముక్క వివరంగా చెప్పరు అని గింజుకుంటూ అమ్మమ్మ చెప్పినట్టుగా రెడీ అయ్యి కిందకొచ్చింది నందు. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. అన్నయ్య వచ్చినట్టున్నాడు వదినా, నువ్వే వెళ్ళి డోర్ తీ.
నిన్నిలా చూసి వాడు సర్ప్రైజ్ అవుతాడు అని రెచ్చగొట్టింది చిన్ని. మొదటిసారి తన్ని చీరలో చూసినప్పుడు అభి చూసిన విధానం గుర్తొచ్చింది. సిగ్గుతో బుగ్గలు ఎర్రపడ్డాయి. డోర్ తీయడానికి వెళ్ళింది నందు. వచ్చిందెవరో తెలుసు కాబట్టి నందు వెనకాలే వెళ్లారు అమ్మమ్మ తాతయ్య. నందు వెనక వాళ్ళెందుకు వెళ్తున్నారో అర్థం కాక బిందు పార్థు కూడా వాళ్ళని అనుసరించారు. డోర్ తీయగానే ఎదురుగా ఉన్న దంపతుల్ని చూసి ఆనందం ఆపుకోలేక ఏడ్చేసింది నందు. పిన్ని, బాబాయ్, మీరా, మీరొచ్చారా అంటూ ఆప్యాయంగా కౌగిలించుకుంది. చిన్నమ్మ బాగున్నావా అని ఆర్తిగా నందుని దగ్గరికి తీసుకుంది లక్ష్మి. బాబాయ్ అంటూ ఆయన చేతిని పట్టుకుని ఎన్ని రోజులుగా కనీసం వాళ్ళకి ఫోన్ చేసి పలకరించలేని తన నిస్సహాయతకి తనే సిగ్గుపడింది. అభి వాళ్ళిల్లు తన బాబాయికి తెలుసు కాబట్టి ఆ విషయం గుర్తొచ్చి భయంగా ఆయన వైపు చూసింది. బాబు అన్ని వివరంగా చెప్పాడమ్మా. అందులో నేను కోపం తెచ్చుకోవడానికేముంది, మేము బాధపడ్డానికేముందమ్మా. ఇన్నేళ్ళు ఎదురు చూసిన వాళ్ళం, ఇంకొంతకాలం ఎదురు చూడలేమా అని నందుని ఊరడించాడు తన బాబాయ్. అభి ఎక్కడున్నాడు అన్నట్టు నందు చూపులతో వెతికింది. కార్ దగ్గరే నిలబడి వీళ్ల వైపే నవ్వుతూ చూస్తూ ఉన్నాడు అభి. అభి నందు వైపు చూసి నేనున్నానుగా అన్నట్టు కళ్ళార్పాడు. ఆ భరోసా ఇవ్వగానే ధైర్యం వచ్చింది నందుకి. కంగారు తగ్గించుకొని ఇద్దరిని లోపలికి తీసుకెళ్ళింది. నందు తన పిన్ని బాబాయిని పట్టుకుని ఏడ్చేస్తుంటే బిందుకి వాళ్ళెవరో అర్థం కాలేదు. పక్కనే ఉన్న పార్థుని చూస్తే తను కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. వెంటనే పార్థు డొక్కల్లో పొడిచి, మా వదిన ఏడిస్తే నువ్వు కూడా ఫ్రీగా ఏడుస్తున్నావా? ఇంతకీ వాళ్ళెవరో నీకు తెలుసా అని ఆరా తీసింది. మా అమ్మా నాన్న అని వాళ్ళనే చూసుకుంటూ సమాధానం ఇచ్చాడు పార్థు. ఏంటి మీ అమ్మా నాన్న? మరి స్తంభంలా ఇక్కడే నిల్చున్నావే, ముందుకెళ్ళు అని ముందుకు నెట్టింది. వెంటనే లక్ష్మి ముందుకొచ్చి నిలబడ్డాడు. అమ్మా బాగున్నావా? చాలా రోజులైపోయింది నిన్ను చూసి అని తల్లి మీదున్న బెంగని కళ్ళల్లో చూపిస్తూ ఆవిడ్ని హత్తుకున్నాడు పార్థు. కొడుకుని చాలా రోజుల తర్వాత చూసుకుంటుంది లక్ష్మి. మాట్లాడలేక కళ్ళమ్మట ఆనంద బాష్పాలు కార్చేసింది. అన్ని మాటలు ఇక్కడే నిలబడి మాట్లాడుకుంటారా అని కలుపుగోలుగా నవ్వుతూ ముందుకొచ్చింది జానకమ్మ. అప్పటికి కాని నందుకి గుర్తు రాలేదు తన బాబాయిని పిన్నిని అమ్మమ్మ తాతయ్యకి పరిచయం చేయలేదని. తాతయ్య అమ్మమ్మని లక్ష్మీ భీముడికి పరిచయం చేసింది.
నమస్తే ఆంటీ, నమస్తే అంకుల్ అని హుషారుగా పలకరించింది బిందు. ఇలాంటి పలకరింపులు అలవాటు లేని వాళ్ళు కాబట్టి కొంచెం బిడియంగానే నవ్వి నవ్వనట్టు తలూపారు. మగవాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. లక్ష్మికి ఆ వాతావరణం కొంచెం కొత్తగా ఉండటంతో బిడియపడుతుందని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి అక్కడున్న చైర్లలో కూర్చోపెట్టింది జానకమ్మ. కాసేపు కబుర్లు చెప్పుకున్నాక ఇంకా తన బావమరిదింటికి వెళ్తామంటూ భీముడు లేచాడు. అదేంటి మావయ్య, మొదటిసారి మీ కూతురింటికొచ్చారు, వేరెక్కడో ఉంటానంటారేంటి? అలా ఎలా కుదురుతుంది? ఇక్కడున్నన్ని రోజులు మీరు తన దగ్గరే ఉండాలి. అభి అన్న మాటలకి భీముడు ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇంకా ఆలోచిస్తున్నారా మావయ్య? ఇప్పుడు గనక మీరు ఒప్పుకోలేదంటే మీ అమ్మాయి సీలిరాకాశ అవతారం ఎత్తుతుంది. ఒక్కసారి రాగం అందుకుందంటే ఇక ఆపనే ఆపదు. తర్వాత మీ ఇష్టం నవ్వుతూ చెప్పాడు అభి. ఆ మాటకి అందరూ నవ్వేశారు. బెంగగా తన్నే చూస్తున్న నందును చూసి ఉండడానికి ఒప్పుకున్నారు. నందు ఇద్దరికీ ఇల్లంతా తిప్పి చూపించింది. తన గదికి లక్ష్మిని తీసుకెళ్ళింది. లక్ష్మి ఊర్లో విశేషాలు చెప్తుంటే నందు ఆనందంగా వింటుంది. అప్పుడే లోపలికొచ్చిన పార్థు లక్ష్మి చెప్తుంటే తన కబుర్లని భుజం మీద తల ఆంచి వింటూ ఉన్న నందుని చూశాడు. తల్లికి మరోవైపు వచ్చి కింద కూర్చున్నాడు. చాలా సంవత్సరాల తరువాత ఇద్దరు పిల్లల్ని ఒకేసారి చూసేసరికి లక్ష్మికి ఆనందం ఆగలేదు. ఈలోపు బిందు టీ తీసుకుని లోపలికొచ్చింది. అయ్యో, మీరెందుకు తీసుకొచ్చారు బుల్లమ్మాయి గారు అని ఇబ్బంది పడుతూ లేవబోయింది లక్ష్మి. పిన్ని, నువ్వు కూర్చో. నందు లెగిసి బిందు దగ్గరవి అందుకొని వాళ్ళ పిన్నికి తనే ఇచ్చి బాబాయికిచ్చేస్తా అంటూ వెళ్ళబోయింది. ఈలోపు భీముడు వీళ్ళని వెతుక్కుంటూ వచ్చాడు. బాబాయ్ రండి అని అక్కడే ఉన్న చైర్లో కూర్చోపెట్టింది. పిన్ని, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, నన్ను చిన్నమ్మ చిన్నమ్మ అని పిలుస్తూనే ఉన్నావు. నీకెన్నిసార్లు చెప్పాను నా పేరు నందు అని అని అలిగినట్టు అడిగింది. కాఫీ కప్పు పార్థుకిచ్చి, ఆంటీ మా వదిన్ని నందు అని పిలవండి, అలాగే నా పేరు కూడా బుల్లమ్మాయి కాదు బిందు, మీరు నన్ను చిన్ని అని పిలవచ్చు, అది నా ముద్దు పేరు. బిందు చొరవగా లక్ష్మి పక్కకొచ్చి కూర్చుంది. మీరట్టాగే అంటారు గాని నేను అలా పిలవలేనమ్మా అని మొహమాట పడుతూ చెప్పింది లక్ష్మి. మేమెట్టా అంటున్నామో అట్టాగే మమ్మల్ని పిలవాలత్తా అని లక్ష్మి మాట్లాడిన తీరుని అనుకరిస్తూ చెప్పింది బిందు. బిందు నోట్లో అత్త అన్న పిలుపు వినేసరికి గుండె ఒక్కసారిగా ఆగి కొట్టుకున్నట్టుగా అనిపించింది పార్థుకి. బిందు ముఖం చూస్తూ ఉండిపోయాడు.
ఏంటి పార్థు నా ముఖం చూస్తావు? మా వదిన పిన్ని నాకు అత్తేగా, నా అత్తతో నేను సరదా చేస్తే తప్పే ఉంది. చొరవగా లక్ష్మి చేయి పట్టుకుని, ఆంటీ నేను మిమ్మల్ని అత్త అని పిలుస్తాను, మీరు నన్ను చిన్ని అని పిలవండి. కాదు కూడదు అని బుల్లమ్మాయి అని పిలిచారో నేను మా వదిన్లా మాటలతో చెప్పను అని వార్నింగ్ ఇవ్వబోయింది. అయోమయంగా చూస్తున్న లక్ష్మిని చూసి నవ్వేసింది. నందు కూడా నవ్వేస్తూ, పిన్ని చిన్ని చాలా సరదాగా ఉంటుంది, చక్కగా అందరితో కలిసిపోతుంది, బాగా మాట్లాడుతుంది కూడా అని మరదలి గుణాలు వాళ్ళ పిన్నికి విన్నవించింది నందు. బిందు ముఖాన్ని లక్ష్మి ప్రేమగా రెండు చేతుల్లోకి తీసుకుని అలాగే అన్నట్టు తలూపింది. అమ్మా నువ్వు స్నానం చేస్తావా? గదిలోకి తీసుకెళ్ళనా పదా అంటూ అడిగాడు పార్థు. ఏయ్ నువ్వేంటి తీసుకెళ్లేది? నా అత్తని నేనే తీసుకెళ్తాను లేచింది బిందు. ఇక ఆగమన్నా ఆగదని అమ్మా జాగ్రత్త అని చెప్తూ పంపించాడు పార్థు. బిందు పార్థుని తిట్టుకుంటూ గొనుగుతూ తీసుకెళ్ళింది. పార్థు తన తండ్రి దగ్గరికెళ్ళి, ఏంటయ్యా వస్తున్నట్టు ఒక్క మాట కూడా చెప్పలేదు నాతో అంటూ అడిగాడు. నందితమ్మ కలెక్టర్ పరీక్ష పాస్ అయిందంట కదా, మీ అమ్మాయి ట్రైనింగ్ కని వేరే ఊరికెళ్తుంది, వెళ్లే ముందు మిమ్మల్ని కలిస్తే తనకి ధైర్యంగా ఉంటుందని బాబు చెప్పాడు. తనకేదో సర్ప్రైజు అని ఆ మాట గుర్తు తెచ్చుకోబోయాడు. సర్ప్రైజ్ అయ్యా అని నవ్వుతూ సరిచేశాడు పార్థు. హా అదే ఆ మాటే చెప్పి నీతో కూడా అనొద్దని చెప్పాడు చెప్పాడు భీముడు తాగేసిన కప్పులు ట్రేలో పెడుతూ. వాళ్ళ బాబాయి మాటలు విని అయితే పార్థుకు కూడా వీళ్ళొస్తున్నట్టు తెలీదనమాట అనుకుంది నందు. అక్క నేను తీసుకెళ్తాను అంటూ నందు చేతిలో కప్పులందుకొని బయటికెళ్ళాడు పార్థు. భీముడు చిన్నగా నందుతోటి, మీ మామయ్య గారికి ఇప్పుడు కొంచెం పర్లేదా అమ్మా అని గొంతు తగ్గించి అడిగాడు. నందు కంగారు పడిపోయింది. ఎందుకమ్మా కంగారు పడుతున్నావు? తాతగారికి విషయం తెలిస్తే తట్టుకోలేరని ఇంట్లో చెప్పలేదని బాబు చెప్పాడు. అందుకే వాళ్ళని ఈ విషయం అడగలేదు. నీ ముఖంలో సంతోషం చూసి నా మనసు నిండిపోయిందమ్మా. ఈ ఆనందం ముందు గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాలను వదిలేస్తాను అని నందుకి చెప్పి ప్రేమగా తల తట్టి బయటికెళ్ళాడు. అభి తన పిన్ని బాబాయికి ఏం చెప్పాడో అర్థం కాక తెలుసుకుందామని నందు అభి గదికి వెళ్ళింది. చేసిందంతా చేసేసి ఫోన్లో మాట్లాడుకుంటూ కూర్చున్నారు అని ఫోన్లో మాట్లాడుతున్న అభిని మనసులోనే గొనుక్కుంది నందు. ఏం చేసినా తన కోసమే అని తరువాత తెలుసుకుని అభిని చూస్తూ ఉండిపోయింది. అప్పటి వరకు అతని ముఖం చూసి ముందుకడుగేయలేని నందు పరిగెత్తుకెళ్ళి అభిని వెనక నుండి గాఢంగా హత్తుకుంది.
ఏయ్ నందు అని పిలుస్తూ ఫోన్ ఆఫ్ చేశాడు. నందు బదులివ్వలేదు, కదలకుండా నిలబడింది. ఏమైంది, మళ్ళీ ఏడుస్తున్నావా? అదేంటలా అంటారు, నేను పొద్దస్తమాను ఏడుస్తానా అంటూ అలిగింది. నీకు ముందొచ్చేది అదే కదా నవ్వేశాడు అభి. నందు ఏడిపిస్తున్నాడని అర్థమై నెమ్మదిగా చేతుల్ని కిందకి తీసుకురాబోయింది. ఏయ్ ఇప్పుడు బాగోదు, నాకు చక్కిలి గింతలు పెట్టావంటే ఊరుకోను, ప్లీజ్ నందు అంటూ బతిమాలాడు. అది అలా దారికి రండి. అభి వీపు మీద బుగ్గానించి పిన్నిని బాబాయిని చూశాక మనసులో ఉన్న దిగులంతా ఎగిరిపోయింది అని నెమ్మదిగా చెప్పింది. సరే, ఆ మాట ఇలా నీ ముఖం దాచేసి చెప్పాలా? నా ముందు నిలబడి చెప్పొచ్చుగా. చెప్పొచ్చు, కానీ ఇలా చెప్తే కూడా బాగుంది కదా నవ్వేసింది నందు. నీకలా బాగుందే, నిన్ను చుట్టేయాలనుకుంటున్న నా చేతుల్ని కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కావట్లేదు, చాలా కష్టంగా ఉంది అని లోలోన సనుక్కున్నాడు. పైకి మాత్రం హ్యాపీనా అయితే అని అడిగాడు. చాలా సంతోషంగా ఉంది అని తన్మయత్వంగా చెప్పింది. చాలానా? చాలా అంటే ఎంత అని మృదువుగా అడిగాడు. చేతులు బార్లా చాపి ఇంత అంటూ నవ్వుకుంటూ చెప్పింది. వెంటనే అభి దూరంగా జరిగి తన వైపు తిరిగి, మరి ఈ బుజ్జి పాపేంటి, ఈ ఆనందాన్ని వాళ్ళ పిన్ని దగ్గర చూపించకుండా ఎక్కడికొచ్చింది అని నవ్వుతూ అడిగాడు. అక్కడే ఉండేదాన్ని, కానీ బాబాయ్ పిన్ని బాబు ఇలా చెప్పాడు అలా చెప్పాడు అంటున్నారు. అసలు మీరేం చెప్పారో నాకు అర్థం కాలేదు, కంగారు వచ్చేసింది, అందుకే అడుగుదామని వచ్చాను. ఏం చెప్పానా, మా నాన్న జాతకం ప్రకారం నాకు పాతికేళ్ళు నిండక ముందే మనం కాపురం పెట్టేశామనుకో అని నందు వైపు చూశాడు. హా పెట్టేస్తే అని ఆగలేక అడిగింది. ఏముంది ఆయన అని చేతులు పైకెత్తి చూపించాడు. నోరు తెరిచి కోపంగా చూసింది. ఆయన మీ నాన్న అలా అబద్ధం ఆడేస్తారా? పిచ్చినందు, మరింకేం చెప్పను, అన్నేళ్లు బట్టి మేం మీకోసం రాలేదు. ఇప్పుడేమో నువ్విలా నానమ్మ వాళ్ళతో ఉన్నావా, అందుకే అలా చెప్తే వాళ్ళకి మనం కలిసి ఎందుకు ఉండటం లేదో అనుమానం రాదని అలా చెప్పాను నచ్చ చెప్తున్న ధోరణిలో చెప్పాడు అభి. అదేలేండి, అది నిజమే. మరి బాబాయ్ మామయ్యకి ఎలా ఉందని అడిగారు అని నెమ్మదిగా చెప్పింది. మావయ్య అని పళ్ళు నూరుకున్నాడు అభి. బాగా పుష్టిగా తింటూ ఒళ్ళు కదలకుండా మాతో సేవలు చేయించుకుంటున్నారని చెప్పు విసుగ్గా బదులిచ్చాడు అభి. ఏంటండి మీరు మంచం మీద ఉన్నాయని అలా అంటారు నొచ్చుకుంది నందు. సరదాగా అన్నాను నందు అంటూ నవ్వు నటించాడు.
మీరు చాలా మంచివాళ్ళు. నా కోసం మీ అమ్మ వాళ్ళతో అబద్ధాలు చెప్తున్నారు, అది తెలుసు. అదే నాకు నచ్చట్లేదు. కానీ తప్పదు కదా అని ఊరుకున్నాను. అలాంటిది మీరు వాళ్ళ గురించి సరదాకు కూడా ఇలా మాట్లాడకండి, నాకు అస్సలు నచ్చదు అని సీరియస్గా చెప్పింది. సరేనమ్మా సరే, ఇంకెప్పుడు అలా అన్ను. చాలా ఇంకలా కోపంగా చూడకు. సరే, నేను పిన్ని వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, మీరు కూడా వస్తారా? లేదులే నందు, నాకు పనుంది, నువ్వెళ్ళు అని చెప్పి ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు అభి. వెళ్ళేదల్లా వెనక్కి తిరిగి, అభి, మీరిచ్చిన సర్ప్రైజ్ నాకు చాలా బాగా నచ్చింది. అది నీ మొహంలోనే తెలుస్తుంది. మరి అదెంత బాగా నచ్చిందో మీకు చెప్పొద్దా అని గారాలు పోయింది నందు. నాకు తెలుసు కదా నందు, ఇంత అని చేతులు బార్లా చాపాడు. వెంటనే నందు గట్టిగా హత్తుకొని తనకిష్టమైన అతని హృదయం మీద ముద్దు పెట్టింది. ఇంత నచ్చింది అని అరుస్తున్నట్టు చెప్పి అభిని ముఖాముఖి చూడలేక సిగ్గేసి గది బయటకు పరిగెత్తింది. నందు, నీకు రాను రాను అల్లరెక్కువవుతుంది చిరుకోపం నటిస్తూ చెప్పాడు. ఆ మాటకి వెనక్కి తిరిగి, ఆ అల్లరి నేర్పిస్తుంది మీరే కదా మరి అని బదులిచ్చి నవ్వుకుంటూ వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్ళింది. నందు, నీ ముఖంలో ఈ ఆనందం చూడటానికి ఎన్ని తప్పులు చేసినా ఎన్ని అబద్ధాలాడినా పర్లేదు అని నిట్టూర్పు విడిచాడు అభి. నందు ఆనందం చూసి వాళ్ళు ఉన్న పది రోజులు ఎక్కడికి కదలకుండా నందు దగ్గరే ఉండిపోయారు భీముడు, లక్ష్మి. పెద్దమ్మగారు పెట్టాలనుకున్న పుట్టింటి సారే ఆమె తరపున పెట్టాలని మనసులో ఉన్నా సరే ఇంకా కాపురం పెట్టలేదు కాబట్టి ఆ కార్యక్రమాన్ని వాయిదా వేసుకున్నారు. వాళ్లకున్నంతలో కూతురికి అల్లుడికి మిగతా వాళ్ళకి బట్టలు పెట్టి వాళ్ళ ఊరికి ప్రయాణమయ్యారు. వాళ్ళు ఊరికి వెళ్లడంతోనే నందుకి ఇంటర్వ్యూ తారీఖు ఖరారయ్యింది. ఎప్పట్లాగే అందరూ నందు వాళ్ళింట్లో సమావేశం కాగా తన ఇంటర్వ్యూ కూడా అదే తారీఖు కావడంతో నందిత నేను ఫ్లైట్లో వెళ్ళొచ్చేస్తామని తన అభిప్రాయం చెప్పాడు అజయ్. ఇంటర్వ్యూ టైం ఒక్కసారి చూసుకున్నాడు అభి. ఆ రోజు పొద్దున్నే ఫ్లైట్కి వెళ్తే నందు అలసిపోతుందేమో, అందుకని ముందు రోజే వెళ్ళాలి. అలా వెళ్తే అక్కడ హోటల్లో స్టే చేయాలి. హోటల్ రూమ్లో తనొక్కదాన్నే ఉంచలేను. అలాగని నేను తనతో కలిసి అదే రూమ్లో ఉండలేను. చిన్నిని మాతో తీసుకెళ్తే సరిపోతుంది. మరి నాన్నకి ఏ కారణం చెప్పి చిన్నిని తీసుకెళ్ళాలి అని ఆలోచించుకుంటూ ఉండిపోయాడు. జై మాటకి స్పందించలేదు అభి.
మావయ్య మంచం మీదే ఉన్నారు కాబట్టి రావడానికి అభికి కుదరదేమోనని అభి చెప్పే సమాధానం కోసం అతని వైపే చూసింది నందు. అక్కలాగే తను ఆలోచించి, బావా మీకు కుదరకపోతే అక్కని నేను తీసుకెళ్తాను చెప్పాడు పార్థు బాధ్యత గల తమ్ముడిలా. ఇంకాపుతారా? ఎవరికి వాళ్ళు మేము మేము అని ఎగబడతారే. మా వదిన గురించి ఆలోచించడానికి మా అన్నయ్య ఉన్నాడు, అన్నయ్యే తీసుకెళ్తాడు గట్టిగా చెప్పింది బిందు. బిందుతో వాదన పెట్టుకోలేక పార్థు మిన్నకుండిపోయాడు. ఎప్పుడు ఏది మాట్లాడినా మధ్యలో అడ్డు తగులుతావు. నందితకి తన విషయాల్లో నిర్ణయం తీసుకునే హక్కు లేదా? ఎంతసేపు అభి అభిప్రాయమేనా అని విసురుగా బిందుని ప్రశ్నించాడు అజయ్. బదులివ్వబోతున్న బిందు చేయి పట్టుకుని ఆపింది నందు. జై, నాకు సంబంధించిన ఏ విషయంలోనైనా నిర్ణయం తీసుకునే హక్కు అధికారం అభికి మాత్రమే ఉంది. ఇంకోసారి ఇలా మాట్లాడకు అని సీరియస్గా బదులిచ్చింది నందు. వీళ్ళ గోలకి ఆలోచనల నుండి బయటకొచ్చి మనందరం కలిసి వెళ్దాం అజయ్ అని చెప్పాడు అభి. ఇంతమందికి ఎంత ఖర్చు అవుతుందో లెక్కేసి అందరం ఎందుకు అని విసుగ్గా అడిగాడు జై. మొన్న అందరం కలిసి సరదాగా వెళ్దామని నువ్వే అడిగావుగా, ఇప్పుడు వెళ్దాం చెప్పాడు అభి. ఆ మాట నందుకి చిన్నికి నచ్చితే, బావా నేనెందుకు బావా, నేను రాను అన్నాడు పార్థు. హా, మా లగేజీ మోయటానికి చాలా, నువ్వు కూడా వస్తే వదినికి ధైర్యంగా ఉంటుంది, అర్థమైందా చెప్పింది బిందు. అభి కూడా అదే మాట అనేసరికి బతిమాలించుకోకుండా ఒప్పుకున్నాడు పార్థు. సరే నేను టికెట్లు చూస్తాను అని ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు అభి. అభి నోట్ల నుండి మాటొస్తే చాలు వీళ్ళందరూ గొర్రెల్లా తలూపుతారు అని లోపల సనుక్కున్నాడు అజయ్. స్నేహితురాలి పెళ్లికి ఢిల్లీ వెళ్ళాలని చెప్పి చిన్నిని కూడా తీసుకెళ్తానని తండ్రికి చెప్పి తల్లికి తోడుగా అమెరికా నుండి వచ్చేసిన బాలు నుంచి వీళ్ళందరినీ తీసుకుని ఢిల్లీకి బయలుదేరాడు అభి. హోటల్కి చేరుకోగానే ఎదురెదురుగా ఉన్న రూమ్స్ తీసుకొని ఒక దాంట్లో అమ్మాయిలు ఇంకో దాంట్లో అబ్బాయిలు సర్దుకున్నారు. ఫ్లైట్లో వస్తున్నప్పుడు తన చేతిని గుప్పెట్లో పెట్టుకుని తన కళ్ళల్లోకి చూస్తూ అభి చెప్పిన మాటలు మనసులోనే నెమరేసుకుంటూ ఉంది నందు. నీ చిన్నప్పటి కల సాకారం చేసుకునే అవకాశం నీకొచ్చింది నందు, దాన్ని చేజారనివ్వకు. నీ ఎదురుగా కూర్చొని నిన్ను ప్రశ్నించే వాళ్ళకి నీకన్నా ఎక్కువ అనుభవం ఉంది అంతే. వాళ్ళు నీకన్నా గొప్ప వాళ్ళని మేధావులని అనుకోకు. నిన్ను నువ్వు తక్కువగా చూసుకోకు. వాళ్ళ ముందు కంగారు పడకు. నీ మనసుకి నీ మేధస్సుకి ఏది సరైన సమాధానం అనిపిస్తుందో అదే చెప్పు. చాలా చక్కగా, స్పష్టంగా, చక్కటి ఉచ్చారణతో.
ఎవ్వరితో మాట్లాడినా సరే కళ్ళల్లోకి చూసి మాత్రమే సమాధానమివ్వు. నువ్వు లోపలికి అడుగుపెట్టిన కొన్ని నిమిషాల్లోనే వాళ్ళు నీ మీద ఒక అభిప్రాయానికి వచ్చేస్తారు. నువ్వు చెప్పే సమాధానాల మీద నీకెంత అవగాహన ఉందో తెలుసుకోవడానికి నిన్ను రెట్టిస్తారు. అందుకే నిలకడగా కాన్ఫిడెంట్గా ఉండు. ఎక్కడా తొనకొద్దు, బ్యాలెన్స్ కోల్పోవద్దు. లోపలికి అడుగుపెట్టినప్పుడు ఎంత ఎనర్జెటిక్గా వెళ్తావో బయటకు వచ్చేటప్పుడు అంతే ఎనర్జెటిక్గా రావాలి. రేపటి రోజు నీది, నువ్వు తప్పకుండా గెలుస్తావు. నీ మీద మేమందరం పెట్టుకున్న నమ్మకాన్ని గెలిపిస్తావు. ఆ మాటలే మననం చేసుకుంటూ ధైర్యం తెచ్చుకుంది నందు. నందు వాళ్ళ పిన్ని బాబాయి తనకి పెట్టిన పోచంపల్లి కాటన్ చీర కట్టుకుంది. అజయ్ ఫుల్ సూట్లో నీటుగా ఉన్నాడు. టిఫిన్లు ముగించి అనుకున్న టైం కన్నా ముందే ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి వెళ్లారు అందరూ. నందు కంటే ముందుగానే లోపలికి వెళ్ళిపోయాడు అజయ్. ఆ తరువాత నందిత వెళ్ళింది. నందు కన్నా ముందే అజయ్ బయటకొచ్చాడు. నందు బయటికి రాగానే ఏమడిగారని తినేమి సమాధానం ఇచ్చిందోనని తన బుర్ర తినేశారు చిన్ని, పార్థు, అజయ్. వాళ్ళకి సమాధానాలిస్తున్న నందు మాటలే శ్రద్ధగా వింటూ ఉండిపోయాడు అభి. ఢిల్లీ ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకుని ముందే ఎయిర్పోర్టుకి చేరుకొని ఇంటి బాట పట్టారు అందరూ. ఆ తరువాత కొన్ని రోజులకి ఫలితాలు వెలువడ్డాయి. వీళ్ళు ఊహించినట్టే నందు, అజయ్ ఐఏఎస్ క్యాడర్కి సెలెక్ట్ అయ్యారు. ఎప్పటిలాగే తన ఆనందాన్ని నందు అందరితో పాటు అంజితోనూ ఫోటోలో ఉన్న వాళ్ళ నానమ్మతోనూ పంచుకుంటే మిగతా వాళ్ళ ఆనందాన్ని పట్టడం ఎవరి వల్ల కాలేదు. ఒక పక్క నందుకి వచ్చిందనే ఆనందం, ఇంకో పక్క నందుకి తను దూరంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైందని దిగులుతో ఉక్కిరిబిక్కిరయ్యాడు అభి. నందు ఆనందానికి ఆనందపడుతూ అభి బాధకి బాధపడుతూ ఇద్దరి మధ్య నలిగిపోయింది అంజి. చక్రధర్ కూడా కోలుకున్నాడు. ఇంట్లో నెమ్మదిగా నడక ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టాడు. నందు ట్రైనింగ్కి రావాల్సిన తారీఖు ఖరారైంది. ఫ్రెండ్స్తో ట్రిప్కి వెళ్తున్నానని ఇంట్లో చెప్పి నందుని జైని తీసుకుని ముస్సూరి వెళ్ళడానికి బయలుదేరాడు అభి. అందరూ వీళ్ళకి వీడ్కోలు పలకడానికి ఎయిర్పోర్టుకొచ్చారు. ఈరోజు నాకు చాలా ధైర్యంగా ఉందమ్మా. ఈ ధైర్యం అభి నీ పక్కన ఉన్నాడని కాదు, నీ కాళ్ల మీద నువ్వు నిలబడబోతున్నావని. ఇంకా నీ గురించి నేను ఆలోచించాల్సిన అవసరం లేదు అని నవ్వుతూ చెప్పారు రాఘవయ్య. తన కోసం అమ్మమ్మ తాతయ్య ఎంత మదనపడిపోయారో అర్థం చేసుకుంది నందు. అమ్మమ్మని కావాటేసుకుని బొగ్గ మీద ముద్దు పెట్టింది. మీ తాతయ్య మాటలకేం గాని నువ్వు తొందరగా ట్రైనింగ్ పూర్తి చేసుకొచ్చి నీ భర్తతో మా కళ్ళ ముందు ఆనందంగా తిరుగుతుంటే చూడాలని నా కోరిక అని మనవరాలికి చెప్పి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది జానకమ్మ. పార్థు, వెళ్ళొస్తాను. నీకు కావలసిన పుస్తకాలన్నీ నా గదిలో ఉన్న టేబుల్ మీద సర్ది పెట్టాను. నేనొచ్చే వరకు అమ్మమ్మ వాళ్ళతో ఇక్కడే ఉంటావుగా అని పెద్దవాళ్ల బాధ్యత తమ్ముడికి అప్పచెప్పింది నందు.
వెళ్తున్న వాళ్ళక్కని గొప్పగా చూసుకొని అలాగే అన్నట్టు తలూపాడు పార్థు. బిందు అయితే ఏడుపందుకుంది. చిన్ని ఊరుకో అని చెల్లెల్ని ఊరుకోబెట్టి సెక్యూరిటీ చెక్ కోసం లోపలికి వెళ్ళాడు అభి నందు జైతో కలిసి. ముస్సోరి ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్ జిల్లాలో ఒక హిల్ స్టేషన్. అక్కడికి చేరుకోగానే చుట్టూ కనిపిస్తున్న కొండల్ని, ప్రకృతి అందాల్ని అబ్బురంగా చూస్తూ ఉండిపోయింది నందు. టాక్సీ దిగగానే ఎదురుగా గేట్ మీద రాసున్న అక్షరాల్ని Lal Bahadur Shastri National Academy of Administration Mussoorie చూసుకుంటూ మౌనంగా నిలబడిపోయింది నందు. టాక్సీ డబ్బులిచ్చి జై నువ్వు వెళ్తూ ఉండు అని అజయ్కి చెప్పి నందు వెళ్దామా అంటూ ఆమె భుజం చుట్టూ చేయేసి అడిగాడు అభి. నేను నేను ఇక్కడి వరకు రాగలిగానంటే అది మీ వల్లే అని మాట కూడబలుక్కుంటూ చెప్పి ఆనందాన్ని ఆపుకోలేక అభిని హత్తుకొని ఏడ్చేసింది. ట్రైనింగ్కి వచ్చే వాళ్ళకి ఉండడానికి కూడా లోపల సదుపాయాలు ఉండటంతో జాయినింగ్ ఫార్మాలిటీస్ పూర్తి చేసి నందు రూమ్లో లగేజ్ సర్దుకొచ్చే వరకు ఎదురు చూస్తూ ఉన్నాడు అభి. నందు వచ్చిన తర్వాత ఇద్దరు జై కోసం ఎదురు చూస్తూ అక్కడున్న విజిటర్స్ లాంజ్లో కూర్చున్నారు. అప్పటి వరకు అభి తనతోనే ఉండేసరికి ఏమీ అనిపించలేదు. కానీ మరి కాసేపట్లో అభి వెళ్ళిపోతాడు అనే ఆలోచన మొదలవ్వగానే బెంగగా అనిపించింది నందుకి. కరుచుకొని ఏడ్చింది. అంతకన్నా ఎక్కువ బెంగ అభి మోస్తున్నాడు. చూడు నందు, నువ్విప్పుడు నందిత ఐఏఎస్. నీ ఆలోచనలు నీ చదువుకి తగ్గట్టుగా ఉండాలి. స్వతంత్రంగా ఉండు. నీకు సంబంధించిన నిర్ణయాలు ఎటువంటివైనా భావోద్వేగాలకు లోనవ్వకుండా నువ్వే తీసుకో. నీకు నచ్చింది నువ్వు చెయ్యి. అంటే నీ మనసుకి నచ్చినట్టు నువ్వు చెయ్యి. నేను రాలేదని, ఫోన్లో మాట్లాడడం లేదని బెంగ పెట్టుకోకు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నీలాగా వాళ్ళ ఆశయాన్ని నెరవేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళే. వాళ్ళందరితో కలిసిపో. నీ ఆలోచన పరిధి పెంచుకో. అప్పుడు నా గురించిన ఆలోచనలు నీకు రావు, బెంగగా అనిపించదు. సరేనా అని చెప్పాడు. మీరు రాకపోయినా ఫోన్లు చేస్తారుగా అని ఏడుపు బిగపట్టి అడిగింది. నందు కళ్ళల్లోకి చూసేసరికి మనసులో ఉన్న ప్రేమని అణుచుకోలేకపోయాడు అభి. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి కుదిరితే తప్పకుండా చేస్తాను అని చెప్పాడు. ఈలోపు జై అక్కడికొచ్చాడు. నందుకి దూరంగా జరిగాడు. అజయ్, నందు జాగ్రత్త, కొంచెం కనిపెట్టుకునుండు అని నందు బాధ్యత అజయ్కి అప్పచెప్పి వెళ్ళొస్తానని ఇద్దరికీ చెప్పి టాక్సీ ఎక్కడానికి బయటకొచ్చాడు అభి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.